తెనాలి మండలం పినపాడు గ్రామంలోని చెరువు సమీపంలో ఉన్న శ్మశానం వద్ద 46 ఎకరాల గడ్డివాము అగ్నికి ఆహుతైపోయింది. దీని విలువ సుమారు 5 లక్షల వరకు ఉంటుందని ఫైర్ సిబ్బంది తెలిపారు.
స్థానిక పినపాడులోని శ్మశానం వద్ద 13 మంది రైతులకు చెందిన 40 ఎకరాల వరిగడ్డి వాములు మంగళవారం మధ్యాహ్నం సమయంలో అగ్నికి ఆహుతైపోయాయి. ఒక్కసారిగా వరిగడ్డి వాములో మంటలు వ్యాపించి ఒకదానికొకటి ముట్టుకుని పూర్తిగా దగ్ధమయ్యాయి. స్థానికులు హుటాహుటిన అగ్నిమాపక శాఖకు సమాచారం అందించగా ఫైర్ సిబ్బంది వెంటనే వచ్చి మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. దీంతో రైతులు తీవ్ర ఆందోళన చెందారు. వరిగడ్డి వాములు దగ్ధమవటానికి కారణాలేమిటన్నది ఆరా తీస్తున్నారు.
పినపాడులోని చెరువు దగ్గర ఈద్గాహ ఎదురుగా గడ్డి మాములని దగ్నం అయిపోయాయి. మేము కుప్ప నూర్చుకొని 13 మంది గడ్డి మాములు వేసుకున్నాము. తలా ఒక 5 ఎకరాలు 6 ఎకరాలు ఈ పూర్తిగా ప్రమాదవశాత్తు దగ్నం అయిపోయినాయి. మీరు ఏమైనా అధికారులు ఏమైనా సహాయం చేస్తే చేయమని ప్రార్థిస్తున్నాం. 13 మంది రైతులు ఒక్కొక్కరికి 5-6 ఎకరాల వాములు వేసుకున్నాము. మొత్తం పూర్తిగా దగ్నం అయిపోయినాయి. ఏం రూపాయి ఏం లేకుండా మాది 5 ఎకరాలు.